భయభక్తులు గల వారి మీద యెహోవా దృష్టి ఎల్లప్పుడూ నిలిచి ఉన్నది అని వాక్యం సెలవిస్తా ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల మనం చదివిన 28వ ద్వితీయోపదేశ కాండంలో మనం చూసినట్లుగా యెహోవా నీ దేశం మీద వర్షమును దాని కాలమందు ఆయనే కురిపిస్తాడు. మనము చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకు ఆకాశమును తన మంచి ధననిధిని ఆయన తెరిచే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందుకే 14వ వచనంలో కూడా మనం చూస్తున్నాం, నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలను విని వాటిని అనుసరించిన గైకొనిన ఎడల యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. నీవు పైవాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవని పరిశుద్ధ గ్రంథమందు ప్రభు మన కొరకై ఉన్నతమైన వాగ్దానాన్ని అనుగ్రహించి ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మరి పరిశుద్ధ గ్రంథంలో గత రాత్రి మీటింగ్లో మనం కొన్ని విషయాలు చదివాం. 34వ కీర్తనలో కూడా మనం చూసాం. చూడండి ఒకసారి, యెహోవా ఉత్తముడని 8వ వచనం చూస్తున్నాం. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. 7వ వచనంలో మనం చూస్తున్నాం, యెహోవా గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. హల్లెలూయా. ఆ మే నెల 21వ తేదీన దేవుని యొక్క దూతలే ఆయన కాపాడారు. దేవుని స్తోత్రం. ఆ తెల్లవారుజామున భయంకరమైన మరణంతో పోరాటం. ఆయన చెప్తూ ఇంకొకసారి దగ్గొస్తే నా ప్రాణం పోతుంది అని విలవిల్లాడిపోతున్న పరిస్థితుల్లో దేవునికి స్తోత్రం కలుగునుగా. రాత్రి 12:30కు పడుకున్నామండి. తెల్లవారుజామున 3:30 నుంచి ఆయనకి ఈ పరిస్థితి ప్రారంభించబడింది. ఎంత భయంకరమైన పరిస్థితి. అప్పుడే కొద్ది రోజుల ముందే ఇలాంటి బలహీనత వచ్చి తగ్గింది, మరలా తిరిగింది. అలాంటి భయంకర పరిస్థితుల్లో దయతో గమనించారు. అలాంటి భయంకర పరిస్థితుల్లో మరి దేవాతి దేవుడు ఎంత ఆశ్చర్యకరంగా, దేవునికి స్తోత్రం కలుగునగా, ఎంత అద్భుతమైన రీతిలో ఆయన కార్యం జరిగించాడు. ఆ తెల్లవారుజామున దేవుని యొక్క దూతలు ఆయన కాపాడే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆ పై వచనాల్లో చూస్తున్నామండి, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడను సిగ్గుపడవని దేవుడు వాగ్దానం చేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అంతేకాదండి, 9వ వచనంలో మనం చూస్తున్నాం, యెహోవా భక్తులారా ఆయన యందు భయభక్తులు ఉంచండి, ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏ మేలు కొదువై ఉండదని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తా ఉంది. ఏ మేలు కొదువై ఉండదు. దేవుని స్తోత్రం. ఏమీ కొదువై ఉండదు. సింహపు పిల్లలకైనా ఆకలి కలుగుతుందేమో కానీ బలవంతులు గొప్పవారు అనబడిన వారికి ఆకలి కలుగుతుందేమో కానీ యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై ఉండదని పరిశుద్ధ గ్రంథమందు మనం దేవుని వాగ్దానాన్ని చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. 17వ వచనంలో చూస్తే, నీతిమంతులు మొర్ర పెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును. ఒకటి కాదు, రెండు కాదు, శ్రమలన్నిటిలో నుండి దేవుడు వారిని విడిపిస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలన్నిటి నుండి విడిపించే మహనీయుడైన దేవుడు మనకున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వోన్నతుడైన దేవుడండి ఆయన, గొప్ప దేవుడండి ఆయన, కృపగల దేవుడండి ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సర్వోన్నతుడు, మహోన్నతుడు, గొప్ప దేవుడు ఆయన. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని ప్రభునందు మరొకసారి మీకు మనవి చేస్తా ఉన్నాను. దేవునికి మహిమ కలుగును గాక. వారికి కలిగిన ఆపదలన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాని ఎముకలన్నిటినీ ఆయన కాపాడే దేవుడు, వాటిలో ఒక్కటైనను విరిగిపోదు. చాలాసార్లు ఇలాంటి విషయాలు మనము ధ్యానం చేస్తూ ఉంటాం. ఈ సందర్భంలో నిజంగా ఇది నెరవేర్పు జరగటం మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును. అందరూ గమనిస్తున్నారండి? అనేక సందర్భాల్లో ఇలాంటి విషయాలు మనం వింటాము, దయతో గమనించండి. అయితే వాక్యం చెప్తా ఉంది, ఇవి నెరవేర్పు జరగటము, ఈ వాక్యము నెరవేర్పు జరగటం మన కళ్ళారా ఈ దినమున గమనిస్తూ ఉన్నాము. దేవునికి గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి కార్యాలు జరిగిస్తున్న దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞులమై ఉన్నాం. ప్రభునందు విశ్వాసం కలిగి ఉందాం. ఇంకా ఒక అద్భుతమైన మాట ఒకసారి మీరు 57వ కీర్తనలో కూడా చూస్తే అక్కడ ఒక మాట ఉందండి. ఎవరైనా ప్రార్థన చేసేటప్పుడు ఒక గ్రహింపుతో ప్రార్థన చేయాలి. అక్కడ ఏమని చెప్తుందంటే 2వ వచనంలో, మహోన్నతుడైన దేవునికి, నా కార్యమును సఫలము చేసే దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను. హల్లెలూయా. ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. కొంతమందికి ఈ విషయాలు అర్థం కావట్లేదు అనుకుంటున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి రక్షించే దేవుడు మనకున్నాడు. మనం ఎవరికి మొరపెడుతున్నాం చెప్పండి? ఎవరు మాట్లాడారు? ఏదో ప్రార్థన చేస్తున్నామండి, దేవుడే కదా కాపాడాలి, కాపాడితే కాపాడుతాడులేండి, చేస్తే చేస్తాడులేండి, అది కాదు. నా కార్యాన్ని సఫలం చేసే దేవునికి నేను మొర్ర పెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం. నేను మొర్ర పెట్టిన దినమున ఆకాశము నుండి ఆయన ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షిస్తాడు.
అర్థమైన వారందరూ ఒకసారి బిగ్గరగా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా, కృపా కృపా నీ కృపా, కృపా కృపా క్రీస్తు కృపా. నేనైతే నీ కృపయందు నమ్మికయుంచి ఉన్నాను, నమ్మికయుంచి ఉన్నాను. నేన.